దేవునికి స్తోత్రములు. అందరికీ క్రీస్తునామమున వందనము తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నా ప్రార్థన. మీ సంఘాలతో, మీ సంఘస్థులతో, మీ సంఘ కాపరి గారితో, మీ బంధుమిత్రులతో, మీ బిడ్డలతో, మీ కుమారులతో, కుమార్తెలతో ఆనందంగా, సంతోషంగా ఉండాలని ప్రతిరోజు దేవాతి దేవునికి ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫిబ్రవరి నెల పదిహేనవ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారం గాను కొన్ని మంచి మాటలు మనకు తెలియజేయుచున్నారు. అవేమనగా కపట ప్రేమ. నిజమే, మనుషులుగా పుట్టిన మనము పుట్టిన కాడి నుంచి చనిపోయేంత వరకు కపట ప్రేమ మాటలు మాట్లాడుతూ ఉంటాం. మన తల్లిదండ్రులతో మీరు మాకు ఈ జన్మనివ్వకపోతే మేము బ్రతకని ఉండలేమేమో, మాకు ఈ జీవితం మీరు ఇవ్వకపోతే మేము ఎలా బ్రతకందము, మీరు మమ్మల్ని మంచిగా చదివించి మమ్మల్ని ప్రయోజకులుగా చేసి తీర్చిదిద్దినందుకు మీకెంతో ప్రేమను మేము చూపిస్తున్నాము అని కపటమైన ప్రేమలు వారిపై చూపిస్తున్నారు, మాట్లాడుతున్నారు కూడా. అయితే వారు వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత ఆ తల్లిదండ్రులను చెప్పిన మాటలు మర్చిపోయి వారిని రోడ్డు మీద పడేస్తున్నారు. అది కపట ప్రేమ. అయితే కొంతమంది ప్రేమికులు అనగా అబ్బాయిలు అమ్మాయిలు కూడా ఒకరినొకరు నువ్వు లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే నా శాశ్వతం, నువ్వే నా ఆధారం, నువ్వే నా బ్రతుకుకు వెలుగు, నీ ప్రేమ లేకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు లేకపోతే నేను బ్రతికుండలేను, నేను ఎవరినైనా ఎదిరిస్తాను, నా కన్న తల్లిదండ్రులనైనా ఎవరినైనా నేను ఎదిరిస్తాను అని కొన్ని కపటమైన ప్రా మాటలు ప్రమాణాలు చేస్తున్నారు. అయితే అమ్మాయిలు, నేను అందరిలాంటి అమ్మాయిని కాదు, అందరిలాగా అబద్ధాలు చెప్పి నీలాగా అబద్ధాలు చెప్పి నేను ఉండలేను, నేను నిన్ను తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోను, ఎవరిని ప్రేమించను అని కొన్ని కపటమైన మాటలు చెప్తున్నారు. కొన్ని సంవత్సరాల క్రితము అదే కపటి ప్రేమలో నేను మోసపోయి ఉన్నాను. అయితే దేవాతి దేవుడు తెలుసు, కానీ ఆయన ప్రేమ నాకు తెలియదు. కొన్ని సంవత్సరాలకు ఆ ప్రేమను నాకు నాపై చూపించిన నా దేవాది దేవునికి వందనములు తెలియజేస్తున్నాను. అయితే దేవుని మాటలు ఇలాగున్నాయి. అవి ఏమంటే, మనుషులు చూపించే కపట ప్రేమ వలన ఎన్నోసార్లు మోసపోయి నిన్ను నిజంగా ప్రేమించేవారు లేరని కృంగిపోతున్నావేమో.
మనుషుల ప్రేమ కోసం పరిగెత్తకు. ప్రాణం పెట్టినంతగా ప్రేమించే గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. నిన్ను నువ్వు కూడా ప్రేమించుకోలేనంతగా నిన్ను ప్రేమిస్తాడు. ఒకసారి ఆయన ప్రేమను రుచి చూస్తే ఇంకెప్పటికీ ఆయన ప్రేమను ఆయనను విడిచిపెట్టి ఉండలేవు. అంతగా ప్రేమిస్తుంది ఆయన ప్రేమ నిన్ను. ఆయన నీతో చెప్తున్నాడు, శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించావయ్యా, నీ ప్రేమ నన్ను గెల్చెను, విడువక నీ కృప నా ఎడల కురిపించావయ్యా. నీ ప్రేమయే నీ కృపయే నన్ను మార్చెను. నీ ప్రేమ ఉన్నతం, నీ ప్రేమ అమృతం, నీ ప్రేమ తేనె కంటే మధురము. పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా ప్రవక్త గారు మనకు కొన్ని మాటలు దేవుని పేరట మనకి తెలియజేయుచున్నారు. అవేవనగా ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము, ఈ పరిశుద్ధమైన మంచి మాటలు మన జీవితాలలో నెరవేరునుగాక. ఈ యొక్క మాటలు దేవుని సన్నిధికి చేరాలని నా ప్రార్థన. ప్రతిరోజు దేవుని సన్నిధిలో ప్రార్థించండి, మోకరించి మీ కష్టాల కోసము, మీ జీవితము కోసము. ఈ జీవితము అనే ప్రేమలో ఉన్న మనము శాశ్వతమైన ప్రేమ అని తెలుసుకుని ఆ పరలోక రాజ్యానికి చేరేంత వరకు మనము ఆయన కొరకు జీవిద్దాం. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఆమేన్.